Hi friends, welcome to my channel. మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏపీ రైతులకైతే ఒక శుభవార్త అనేది అందించాడు. మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో రైతులకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆ డబ్బులు ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే రైతులకు ఆర్థిక సహాయం కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లు కేవలం అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రమే. ఈ పథకానికి ఎవరెవరు అర్హులో ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో ఎవరికైతే భూమి భూమి ఉంటుందో వారు ఈ పథకానికి అర్హులు. మెట్ట అనేది పది ఎకరాల కంటే లోపే ఉండాలి, పది ఎకరాల పైన ఉండకూడదు. అలాగే మాగాణి అనేది ఐదు ఎకరాల కంటే లోపే ఉండాలి, ఐదు ఎకరాల పైన ఉండకూడదు. అలాగే కరెంటు బిల్ ఎక్కువగా రాకూడదు. అలాగే ఫోర్ వీలర్స్ బండి ఉండకూడదు. ఇవన్నీ మీకు లేకుంటే మీరు ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులే అవుతారు. ఇప్పుడు ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో తెలుసుకుందాం. మొదటిగా వారికి ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే భూమి యొక్క పాస్ పుస్తకం అనేది ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకి అకౌంట్కి లింక్ కావడమే. ఆధార్ కార్డుకి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితేనే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులు అనేవి మీకు వస్తాయి. ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది కేవలం భూమి ఉన్నవారికి మాత్రమే కాదు, ఎవరైతే కౌలుకు భూమి చేస్తుంటారో వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి వస్తాయి. ఎలా అంటే, ఎవరైతే కౌలుకు భూమి చేస్తూ ఉంటారో వారు మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ మీ పేరు మీద ఒక సీసీఆర్సీ కార్డు అనేది తయారు చేసిస్తాడు. ఆ సీసీఆర్సీ కార్డు ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి వస్తాయి. కాబట్టి ఎవరైనా కౌలుకు భూమి తీసుకొని చేస్తూ ఉంటే వారు కూడా ఈ పథకానికి అర్హులే అవుతారు. తర్వాత ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పథకానికి ప్రత్యేకంగా అప్లై చేసుకో అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి రైతు సచివాలయంలో క్రాప్ బుకింగ్ చేసుకుని ఉంటాడు. దాని ఆధారంగానే ఈ డబ్బులు అనేవి మీకు జమ అవుతాయి. మీరు క్రాప్ బుకింగ్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారంటే సంక్రాంతికి వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి విడతగా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి తొమ్మిది వేల రూపాయలు అనేవి జమ అవుతాయి.
ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.